శ్రీశ్రీశ్రీ తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలు మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండల పరిధిలోని గుండాల గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో కూడా సాగుతున్నాయి. వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. స్వయంభుగా వెలిసి నిరంతరంగా ఉత్తర ద్వారం ద్వారానే భక్తులకు దర్శనమిచ్చే భక్తకోటికి ఇలవేల్పులు గల శ్రీ తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలు మాత్రం ఎంతో భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు కోనేరులో పుణ్య స్నానాలు ఆచరించి స్వామిని దర్శించుకొని తమ భక్తిని చాటుకుంటున్నారు.
కొంగు బంగారంగా కొలిసే భక్త కోటికి విలవేల్పులు గల శ్రీ తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. పాలమూరు జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి హన్వాడ మండలం గుండ్యాల గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ నెల 12వ తేదీ నుండి 16వ తేదీ వరకు, ఈ నెల 12వ తేదీ నుండి 16వ తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా భక్తి శ్రద్ధలతో శాస్త్రపరంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు కొనసాగనున్నాయి. అయితే ఈ విశిష్టత ఏంది, అసలు ఈ దేవాలయం విశిష్టత ఏంది, అసలు ఇక్కడ కర్ణాటక, హైదరాబాదు, రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలోని వివిధ ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చి స్వామివారిని ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారిని దర్శించుకుంటున్నారు. అందులో భాగంగా ఇక్కడ ప్రధాన నంబి వంశీయులే ఇక్కడ ప్రధాన అర్చకులతో పాటు ఇక్కడ సంస్థానం అంటే దేవస్థాన ధర్మకర్తలు కూడా ఇక్కడ నంబి వంశీయులే ఉంటుంటారు. కాబట్టి వీళ్ళని ప్రధానంగా ఇప్పుడు ఈ ఏడాది ఉత్సవాల్లో ప్రధానంగా ఈ ఉత్సవాలను జరిపే ఇప్పుడు నంబి వంశీయులు ఉన్నారు. ఇక్కడ ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అసలు ఈ బ్రహ్మోత్సవాలు స్వామివారు విశిష్టత ఏంది, స్వామివారు స్వయంభూగా వెలిసి ఇక్కడ ఉత్తర ద్వారమే ఉంటుంది, నిరంతరంగా స్వామివారిది ఉత్తర ద్వారమే ఉంటుంది. అదేవిధంగా స్వామివారి ఉత్తర ద్వారం నుండి తూర్పు నుండి పడమరకు ఒక వాగు ఉంటుంది.
నది
అసలు ఈ నది ఇది విశిష్టత ఏంది?
ఇది వచ్చేసి మనకి ఎర్రగట్టు కొండగోలు స్వామివారు స్వయంగా వెలిసాడనమాట మనకి ఫస్ట్లో. సో అక్కడ మనకి ఏంటంటే పూజాదండలు జరగకపోవడం వలన స్వామివారు ఇంకొక పాదము, సెకండ్ పాదం అనే టైప్లో కూడా మనకి ఇక్కడ వచ్చేసి స్వయంగా వెలిసాడు. ఇక్కడ వచ్చి వెలిసిన తర్వాత మనకి ఇక్కడ కోయిల్కొండ ఆస్థానాల కవులు ఉండేవారు అప్పట్లో.
రాజు ఉండేవాడు. సో ఆయన గమనించాడు అనమాట, వాళ్ళు ఆవులు అవన్నీ ఇక్కడ మనకు వచ్చేటివి. అప్పుడు చూసేసి ఆయన గమనించి, అరే ఇక్కడ ఏదో ఆశ్చర్యం అనేది జరుగుతున్నది ఏంటి అని చెప్పేసి, ఇక్కడ ఉన్న ప్లేస్ వచ్చేసి మామూలుగా మా నంబి వంశస్థులు అనమాట. ఈ ఏరియా మొత్తం అనేది ఈ ప్లేస్ దేవస్థానం ఉన్నది గిట్ల మాకు చెందినది, దేవస్థానం ఉన్న ల్యాండ్ గిట్ల మొత్తం మా నంబి వంశస్థులకు చెందినది. సో దానివల్ల కోయిలకొండ రాజు వచ్చేసి మనకి మామూలుగా ఏంటి ఇక్కడ ఏదో మహత్యం ఉన్నది, మనకి ఆవులు వచ్చేసి మనకి ఇక్కడనే ఉంటున్నాయి, ఎటు పోవట్లేదు అనే టైప్ లోపల సాల్వ్ చేద్దాం అనేసి ఎంక్వైరీ చేశాడు. ఎంక్వైరీ చేస్తే అప్పుడు మాకు మా వంశస్థురాలైన ఒక చౌడమ్మ అనే ఒక మా తాత ముత్తాతమ్మ అనుకోండి, ఆమె వచ్చేసి మనకు చూసి మనకు అసలు ఏందో ఇక్కడ మత్సరం అయినది ఉన్నది అని చెప్పేసి చూస్తే స్వామివారే ఏకంగా స్వయంగా వెలిసాడు అనమాట. దీని చరిత్ర చెప్తారు మనకి, ఇది 500 ఇయర్స్ అబోవ్ నుంచే మనకు ఉందనేసి ఒక టాక్ ఉంది మనకి. ఇది మేము మా తాత ముత్తాతలు అలా అప్పుడు వచ్చేసి ఏంటంటే చిన్నగా ఒక గుడి మాదిరిగా మండపం మాదిరిగా చిన్నగా గర్భగుడి అనేది ఈడ మాత్రం ఉంది, స్వామివారు ఉన్నాడు అనే టైప్లో చిన్నగా ఒక మండపం స్టార్ట్ చేస్తున్నాం. దాంతో పాటు అది విరలీలు పెద్ద పెద్దగా విరలీలతో ఒక ప్రతి ఒక్క భక్తుడు అనుగ్రహంతోనే ప్లస్ డొనేషన్స్ కానివ్వండి, ఏదన్నా మనకు
ఇప్పుడు వేలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, ఫాస్ట్ ఫెసిలిటీ కానివ్వండి, భక్తులకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా కన్వెంట్గా చేసాము. ఎలాంటి ఇప్పటివరకు అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎంఆర్ఓ గారి సహకారం తీసుకున్నాము, పోలీస్ వారు కానివ్వండి, మొత్తం తీసుకున్నాము. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు మనకి.
ఇప్పుడు స్వామివారిది ఉత్తర ద్వారమే ఉంటుంది ఇక్కడ నిరంతరంగా. వివిధ దేవాలయాల్లో తూర్పు ద్వారం ఉంటుంది. ఇక్కడ తొలి వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే ఉత్తర ద్వారం ఉంది. స్వామివారి విశిష్టత ఏంది ఇక్కడ? ఉత్తర ద్వారం నిరంతరంగా స్వామివారి ఉత్తర ద్వారం విశిష్టత.
ఉత్తర విశిష్టత అంటే మనకి ఇక్కడ స్వామివారు స్వయముగా వెలిసిండు. ప్లస్ మనకు వచ్చేసి ఏంటంటే మనకి వాగు ఉంటుంది, మనకు ఒక నది, ఒక తుంగభద్ర నది టైప్లో మన టెంపుల్ ఆపోజిట్ లోనే మనకు ఒక నది ఉంటుంది. దాన్ని ఇప్పుడు వాగుగా పిలుస్తున్నాం కానీ అంతకుముందు నది అని పిలిచేది. ఈ విశిష్టత దానివల్ల మనకి ఇక్కడ ఉత్తర భాగం ఏంటంటే ఏర్పడిపోయింది మనకి.
ఇది మనకు గుండ్యాల తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఇక్కడ నంబి వంశీకులు వెల్లడిస్తున్న అంశం. munducoopu Tirupathaiah, Gundala Tirumalanatha స్వామి దేవస్థానం నుండి, దేవాలయ ప్రాంగణం నుండి.